జై భవాని. దయచేసి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి భక్తులారా. ఈరోజు 26వ తారీఖు లక్ష్మీదేవి అవతారం కదా. మా చిన్న భవాని నన్ను రెడీ చేయి, ఈరోజు లక్ష్మీదేవి లాగా నన్ను గుడికి వెళ్తానంటే సరే అని కూర్చొని రెడీ చేస్తున్నాను. నేను భవాని మాలలో ఉన్నాను కదా భవాని, నేను ఎట్లా రెడీ చేయాలంటే భవాని కూడా లక్ష్మీదేవి రెడీ చేయొచ్చు అని చెప్తే సరే అని రెడీ చేస్తున్నాను. నేనైతే మేకప్ వేసాను. మేకప్ వేసేసి తయారు చేస్తున్నాను. అంటే తనకు మేకప్ ఎక్కువ వేయను, బ్లాక్ అయిపోతుందని వేయను. ఇప్పుడైతే మేకప్ అయిపోయింది, గోల్డ్ వేస్తున్నాను చూడండి. ఎందుకంటే అంతగా నాకేం రాదు, కాకపోతే చేశాను. ఇక తను ఏడుస్తుంది వేయమని. సరే ఇక నేను మాలలో ఉన్నాను కదా, ఇక అడిగినప్పుడు అమ్మవారు కాబట్టి వేయాలి కదా నేను వేసాను. దయచేసి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే తను ఇలాగే పండుగలు వచ్చినప్పుడు తయారవుతుంది అమ్మవారిలాగా, తెలియదు ఎందుకో కానీ అమ్మవారిలాగానే రెడీ అవుతూ ఉంటుంది. ఊరికే లంగలు కట్టుకొని గుడికి వెళ్తుంది, అసలు డ్రెస్సులు వేసుకోదు గుడికి వెళ్తే, చాలా చక్కగా రెడీ అవుతుంది. ఏ పండగ అలాగా రెడీ అయిపోతుంది. ఎందుకంటే మా భవానీ అని నేను చెప్పడం కాదు, చిన్నప్పటి నుండి అలా అలవాటు అయిపోయింది లంగలు వేయడం, శారీ కట్టడం. ఇక అలా అలాగే ఇప్పుడు కూడా అలాగే చేస్తుంది పండగలకు. ఇప్పుడు కూచిపూడి అవి నేర్చుకుంటుంది కాబట్టి అలా అలవాటు అయిపోయింది. మొత్తానికైతే రెడీ అయిపోయింది, గోల్డ్ వేసేసాను. ఇక అంతా మొత్తం చెవులకు అవి పెడుతున్నాను చూడండి. అంటే ఇది ఒరిజినల్ గోల్డ్ అయితే కాదు భవానీ, మనం మీషోలో బుక్ చేసుకునే భవానీ. నేను చెప్తానుగా ప్రతిసారి మీషోలో బుక్ చేస్తానని. ప్రతి ఒక్కటి మీషోలో బుక్ చేస్తా భవానీ. ఎందుకంటే ఈ రోజులలో బంగారం పెట్టుకొని తిరిగేంత ధైర్యం లేదు కదా భవానీ. అందులో చిన్నపిల్లలకు అసలు పెట్టకూడదు భవానీ. చూసారు కదా, అంతా రెడీ అయిపోయింది. ఇక కిరీటం కడుతున్నాను. కిరీటం కట్టుకొని ఇప్పుడు గుడికి వెళ్తుందంట. అసలు చెప్తే వింటలేదు. వర్షం పడుతుంది హైదరాబాద్లో, మస్తు వర్షాలని. అసలు అమ్మవార్లను కూర్చోబెట్టిన కాంచెలి వర్షాలని గుడికి పోవాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అయినా సరే నేను వెళ్తాను గొడుగు పెట్టుకోనని రెడీ అయిపోతుంది. కానీ అలా రెడీ అయ్యి పోవాలని ఇంట్రెస్ట్ కూడా చిన్నపిల్లలకు ఉండాలి. ఈ రోజుల్లో అందరూ పిల్లలకు బంగారు తల్లులు కదా, ప్రతి ఇంట్లో వజ్రాలు పుట్టిర్రు అమ్మాయిలు. అందుకే వాళ్ళు రెడీ అయ్యి వెళ్తారు అమ్మవాళ్ళ దగ్గరికి. రెడీ అయిపోయింది, వెళ్తుందంట. నేను మాత్రం ఒక వీడియో తీసుకుంటున్నాను, అంతేకంటే అందరం చూడాలి కదా. ఇలా రెడీ ప్రతి వాళ్ళ ఇంట్లో అమ్మాయిల్ని ఇలా రెడీ చేసి చక్కగా చూసుకుంటే మాత్రం సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే శుక్రవారం రోజు కదా, మహాలక్ష్మి పసుపు పెట్టాను. ఇక భవానీ మాలలో ఉన్నాను, పెట్టకూడదు భవానీ అంటే నేనే పెడతానని పెట్టానండి. ఎందుకంటే చిన్న పాప దేవునితో సమానం అంటారు కదా, అందుకోసం నేనే పసుపు పెట్టాను. ఇక వెళ్తుంది, గుడికి వెళ్తుంది, రెడీ అయ్యి బయటకు వచ్చేసింది. మీ అందరికీ నేను రెడీ చేసింది అమ్మవారిలాగా లక్ష్మీదేవిలాగా రెడీ చేసింది ఓకే అనిపిస్తేనే, నచ్చితేనే మీరు ఒక్కసారి శ్రీ లక్ష్మీదేవి అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో బంగారు తల్లులు ఇలాగే లక్ష్మీదేవిలాగా ఉండాలని నేను కోరుకుంటాను. ఇంటికి ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నా పర్లేదు ఈ రోజులలో హ్యాపీ. ఎందుకంటే ఆడపిల్లలు ఉన్న ఇల్లు మహాలక్ష్మి ఉన్న ఇల్లే. తల్లులు, ఆ తల్లులు ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఒకప్పుడు వెనకట ఆడపిల్లలు పుడితే ఆడపిల్లలని భయపడేవాళ్ళు, ఇప్పుడు మాత్రం భయపడొద్దు. ఎంతమంది ఆడపిల్లలు పుట్టినా పర్లేదు, వాళ్ళని చక్కగా చదువుకోవచ్చు. వాళ్ళే ఇప్పుడు ఉన్న జీవానికి ఆధారం, అందరి తల్లిదండ్రికి ఆధారం వాళ్ళే. అద్భుతం బంగారు తల్లులు.